ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా ప్రేమ వందనాలండి. ఈరోజు బేతేల్ జీవం కలిగిన దేవుని యొక్క వాగ్దానము రెండవ దినవృత్తాంతములో రెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి పొందుకుందామండి. నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాగ్దానం ద్వారా మన దేవుడే మహనీయుడని మీరు గమనించండి. ఆయన గొప్పవాడు, ఆయన మందిరము గొప్పది, ఆయన మహనీయుడు. ఆయన ఆకాశాలను మహాకాశములను ఆయనను పట్టలేవు, అంత మహనీయుడు. కాబట్టి ఈరోజు ఆయన మీద నీ హృదయాన్ని ఆనుకొని ఆయనను నాయనా నా జీవితాన్ని నడిపించు, నాకు సహాయం చేయమని నువ్వు వేడుకొని ప్రార్థిస్తే ఆ మహనీయుడు నిన్ను మహోన్నతముగా కాపాడుతాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. నువ్వు ప్రార్థిస్తే, నువ్వు విశ్వాసిస్తే, ప్రభువా నా జీవితానికి నా కుటుంబానికి తోడుగా ఉండమని అడిగితే నిన్ను గొప్పగా ఆయన ఆదరిస్తాడు. మొదటి యోహాను నాలుగో అధ్యాయము నాలుగో వచనములో, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలోనున్నవాడు ఈ లోకములో ఉన్న అపవాది కంటే గొప్పవాడు, మహనీయుడు. మహనీయుడు అన్నీ ఆయన ద్వారానే కలిగినవి. కాబట్టి గొప్ప దేవుడు నిన్ను గొప్పగా ఆదరించువాడై ఉన్నాడు. ఎట్లా ఆదరిస్తాడు మరలా చెప్తాను వినండి. ఆ కల్వరినాథుని యందు ఆ రక్తధారల ప్రభావమును బట్టి విశ్వాసముతో ఉంటే నిన్ను గొప్పగా ఆదరించేవాడుగా ఉన్నాడు.
కాబట్టి నీ చేయి విడవకుండా, నిన్ను ఎడబాయకుండా నడిపించు దేవుని మీద నీవు విశ్వాసముతో ఉండుము. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయములో అక్కడ ఉన్నటువంటి శతాధిపతితో ప్రభు అంటున్నారు, నీలో గొప్ప విశ్వాసం ఉన్నది అని. అవును, ఆయన యందు గొప్ప విశ్వాసముతోనే ఉండాలి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయములో గొప్ప కేక వేసి ప్రాణము విడిచినని చూస్తున్నాము. ఆయన మన కొరకు గొప్ప కేక వేసి ప్రాణమును విడిచినాడు. సమాధికి వెళ్ళినారు. మరణమాయనను బంధించుట అసాధ్యము గనుక మరణములో నుండి తిరిగి లేచినారు. పునరుద్ధానుడైన యేసు ప్రభు బలాన్ని కలిగుండి నడుము. ఈరోజు ఈ వాగ్దానము మీ హృదయములో నింపి మిమ్మలను దీవించి సకల విధమైన కృపచొప్పున మిమ్మలను నడిపించును గాక. ఆమీన్. అందరికీ వందనాలండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆమీన్.